హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి డాట్ కర్రీ, అదేనండి చుక్కకూర. ఆకుకూరలు అనేవి హెల్త్కి చాలా మంచివి కాబట్టి ఊరికే తినబుద్ధి కాదు కాబట్టి నాన్ వెజ్ కాంబినేషన్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. చికెన్ చుక్కకూర, బోటి చుక్కకూర ఇలా చాలా కాంబినేషన్స్ ట్రై చేయొచ్చు. నేనైతే ఈరోజు బొమ్మిడీలు చుక్కకూర వండాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక నాలుగు ఉల్లిపాయల్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని తీసుకొని కట్ చేసుకుందాం. కొద్దిగా కొత్తిమీరని కూడా తీసుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చుక్కకూర. చుక్కకూరను బాగా కడుక్కోండి. రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద కానీ బకెట్లో వాటర్ పోసి కానీ కడుక్కోండి, ఇసుకుంటుంది. అలాగే బొమ్మిడీలను కూడా ఇలా కట్ చేసి తీసుకున్నాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇలా ఒక స్పూన్కి ఎక్కువ ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి ఉల్లిపాయల ముక్కల్ని వేసుకొని వేయించుకుంటున్నాను. ఈలోపు మనం తీసుకున్నటువంటి బొమ్మిడీలను వాటర్లో వేసి ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటూ కడుక్కోవాలి. వీటిపై కూడా దుమ్ము ఇసుక అనేది ఉంటుంది. సో ఫ్రెష్గా కడుక్కొని తీసుకోండి ఇలాగా. వీటిని దోరగా వేయించుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలలో వేసి వేయించుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ బొమ్మిడీలు కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత కారము టేస్ట్కి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చుక్కకూరను ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఆకుకూరలు ఏవైనా చాలా త్వరగా ఉడుకుతాయి, టైం కూడా ఎక్కువ పట్టదు కర్రీస్కి. ఇలా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే చాలు, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో చుక్కకూర అనేది. నాకు సాల్ట్ సరిపోలేదు, ఇంకా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఆ తర్వాత ధనియాల పౌడర్ని కూడా వేసుకొని కలుపుకుందాం. అంతేనండి, ఎంతో గుమగుమలాడేటువంటి మన బొమ్మిడీలు చుక్కకూర కర్రీ రెడీ. నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.